Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you. Thank you very much. మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో నేను class teacher mapping ఎలా చేసుకోవాలి, అదేవిధంగా హై స్కూల్ వారైతే సబ్జెక్ట్ teacher mapping ఎలా చేసుకోవాలి, ఒకవేళ ప్రైమరీ స్కూల్స్ వారు కూడా సబ్జెక్ట్ బోధిస్తూ ఉన్నట్లయితే వారు సబ్జెక్ట్ టీచర్ ఎలా మ్యాపింగ్ చేసుకోవాలి, అదేవిధంగా విద్యార్థులందరికీ లాంగ్వేజ్ మ్యాపింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఆ యొక్క స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ అనేది ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో మీకు డీటెయిల్గా వివరించటం జరుగుతుంది. మీ మొబైల్లో ఉన్నటువంటి లీప్ యాప్ ఓపెన్ చేయండి. యూజర్ నేమ్ వద్ద మీ యొక్క ట్రెజరీ ఐడి ఇవ్వండి. పాస్వర్డ్ వద్ద మీరు ఏదైతే లీప్ యాప్కి వాడుతున్నారో ఆ పాస్వర్డ్ ఇచ్చేసి లాగిన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. మీరు ఇక్కడ పైన కనిపిస్తున్నటువంటి స్టూడెంట్ని సెలెక్ట్ చేసుకోండి. స్టూడెంట్ అనే టైల్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి యాక్షన్ మీదకి వెళ్ళండి. యాక్షన్స్ యాక్షన్స్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి కనిపిస్తుంది స్టూడెంట్ అసెస్మెంట్ అనే టైల్ని సెలెక్ట్ చేసుకోండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఈ మూడు ఆప్షన్స్ ఏదైతే ఈరోజు మనం class teacher mapping, subject teacher mapping, student language mapping అనే ఈ మూడు చేయాలనుకున్నామో ఆ మూడు టైల్స్ మీకు చూపిస్తాయి. మొదటగా స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ అంటే మీ పాఠశాలలో ఉన్నటువంటి ముందు స్టూడెంట్ డేటా మీద కూడా సింక్రనైజ్ చేయాలి. బ్యాక్ వచ్చేసి ఇక్కడ సింక్రనైజ్ బటన్ ఉంది కదా, స్టూడెంట్ అటెండెన్స్ డేటా సింక్రనైజ్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మాత్రం మీ పాఠశాలలో ఉన్న విద్యార్థుల డేటా అంతా వివరాలు చూపిస్తాయి. సింక్రనైజ్ చేయాలి. ఫస్ట్ స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో మొదటగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Student language mapping first select క్లాస్కి వెళ్ళండి. ఫస్ట్ క్లాస్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ విద్యార్థుల పేర్లు, ఆ క్లాస్లో ఉన్న విద్యార్థులు అందరి పేర్లు చూపిస్తాయి. ఫస్ట్ ఒక విద్యార్థిని సెలెక్ట్ చేసుకోండి.
ఇక్కడ please select language select language one కింద ఫస్ట్ మనం తెలుగు, లాంగ్వేజ్ టూ కింద డిఫాల్ట్గా అక్కడ ఇంగ్లీష్ ఒక్కటే కనిపిస్తుంది. తర్వాత సెలెక్ట్ గ్రూప్ సబ్జెక్ట్ అన్న తర్వాత ఫస్ట్ క్లాస్ వరకు ఓన్లీ మ్యాథ్సే ఉంటుంది కాబట్టి ఈ విధంగా సబ్మిట్ చేసుకోండి. సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని చూపించడం జరుగుతుంది. అదేవిధంగా సెకండ్, ఈ విధంగా ప్రతి విద్యార్థికి మీరు లాంగ్వేజ్ మ్యాపింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. లాంగ్వేజ్ మ్యాపింగ్ చేయనట్లయితే రేపు మనం ఎఫ్ఏ వన్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత విద్యార్థికి మార్క్స్ ఎంటర్ చేయాలంటే ఆ సబ్జెక్ట్లో ఆ విద్యార్థి చూపించడు. ఎప్పుడైతే మనం లాంగ్వేజ్ మ్యాపింగ్ అనేది చేసిన తర్వాత మాత్రమే మనకి ఆ సబ్జెక్టు ఆ విద్యార్థి ఆ సబ్జెక్ట్లో ఆ విద్యార్థి చూపించడం జరుగుతుంది, లేకుంటే అది చూపించదు. అందుకని మనం ముందుగానే ప్రతి విద్యార్థికి లాంగ్వేజ్ మ్యాపింగ్ అనేది చేయాలి. ఈ విధంగా లాంగ్వేజ్ మ్యాపింగ్ పూర్తయిన తర్వాత అందరు పాఠశాలలో ఉన్నటువంటి అన్ని విద్యార్థులకి మనం మన ఇండివిడ్యువల్ లాగిన్లో అందరు విద్యార్థులు కనిపిస్తారు. ఒకేసారి ఈ విధంగా అయినా చేసుకోవచ్చు, లేకపో లేకుంటే మన స్కూల్ లాగిన్ ఓపెన్ చేసి ఆ విధంగా కూడా చేయొచ్చు. స్కూల్ లాగిన్ డైస్ కోడ్ తోటి ఉన్నటువంటి లీప్ యాప్లోకి లాగిన్ అయిన తర్వాత అక్కడ కూడా ఈ విధమైన టైల్స్ చూపిస్తాయి. మనం అక్కడ కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. ఎవరైనా లాంగ్వేజ్ మ్యాపింగ్ అందరికీ జరిగిందా లేదనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా లాంగ్వేజ్ మ్యాపింగ్ అయి ఉండాలి. బై మిస్టేక్ ఎవరికైనా కానట్లయితే రేపు వారికి మార్క్స్ ఎంటర్ చేసేటప్పుడు వారి పేరు అనేది చూపించటం జరగదు. ఓకే, ఈ విధంగా ప్రతి క్లాస్కి ఆ లాంగ్వేజ్ మ్యాపింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా థర్డ్ క్లాస్లో కూడా ఒకసారి చూడండి. థర్డ్ క్లాస్లో చూసినప్పుడు ఇక్కడ select language Telugu, first language language one Telugu, language two English, language three వచ్చేసి మనకి not applicable. Group సబ్జెక్టులు వచ్చేసి వీరికి థర్డ్ క్లాస్ వారికి మ్యాథ్స్, ఈవీఎస్ ఉంటాయి. కన్ఫర్మ్ చేయండి, సబ్మిట్ చేయండి. ఈ విధంగా సబ్మిట్ చేసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా లాంగ్వేజ్ మ్యాపింగ్ అనేది జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని బై మిస్టేక్ మనం ఫింగర్తో టచ్ చేసేటప్పుడు వేరే సబ్జెక్టులకి ట్యాగ్ అయినా సబ్మిట్ అయినా కూడా మనం ఇబ్బంది పడతాము. కాబట్టి అవి ఒకటికి రెండు సార్లు కరెక్ట్గా అదే సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే మనం మొబైల్లో చేసేటప్పుడు మొబైల్లోనే చేయాలి. అలా చేసేటప్పుడు బై మిస్టేక్ ఎవరికైనా వేరే సబ్జెక్టులను ట్యాగ్ అయితే చాలా ఆ సబ్జెక్ట్లో ఆ విద్యార్థి కనిపించడం జరగదు. పొరపాటుగా కొంతమంది గతంలో తెలుగు బదులు ఉర్దూ సెలెక్ట్ చేసుకొని ఉర్దూ ఆ మీడియంలో ఆ విద్యార్థికి మార్క్స్ అనేది ఎంటర్ చేశారు. ఆ విధంగా మిస్టేక్స్ అనేవి జరగకుండా దాదాపుగా అన్నీ యాక్యురేట్గా జరిగేటట్టు, కరెక్ట్గా జరిగేటట్టు చెక్ చేసుకొని ఒకటికి రెండు సార్లు అందరికీ మనం సబ్జెక్టు లాంగ్వేజ్ మ్యాపింగ్ అనేది చేస్తున్నామా లేదనేది చెక్ చేసుకోండి. అప్పుడు ఆ విధంగా ఇదే విధంగా అన్ని క్లాసుల వారికి అన్ని క్లాసుల వారికి మన స్కూల్లో ఉన్నటువంటి అన్ని క్లాసులకి ఈ విధంగానే లాంగ్వేజ్ మ్యాపింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఓకే అండి. తదుపరి తదుపరి క్లాస్ టీచర్ మ్యాపింగ్. మీరు ఏ క్లాస్ అయితే బోధిస్తున్నారో ఆ క్లాస్ని మ్యాప్ చేసుకోండి. Class teacher mapping class teacher mapping మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ఆల్రెడీ థర్డ్ క్లాస్ అనేది ఇంగ్లీష్ మీడియం అనేది మీకు కనిపిస్తుంది. ఒకవేళ మీరు ఆ థర్డ్ క్లాసు మీరు బోధించ బోధించకపోయినట్లయితే మీరు దీన్ని డిలీట్ చేసుకోవచ్చు. ఇక్కడ గమనించండి, డిలీట్ ఆప్షన్ కూడా ఉంది. ఆ డిలీట్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోవచ్చు. ఇంటూ బటన్ ఉంది కదా, ఇంటూ మీద క్లిక్ చేస్తే ఆ క్లాస్ మీకు వెళ్ళిపోతుంది. Are you sure want to delete, delete అవుతుంది. అంటే ఈ టీచర్కి ఏ క్లాసు మ్యాపింగ్ కావాలా. కొత్తగా మ్యాప్ చేసుకోవాలనుకున్నప్పుడు మీరేం చేయాలంటే పైన కనిపిస్తున్న ప్లస్ మ్యాప్ న్యూ క్లాస్ ఉంది కదా, న్యూ క్లాస్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ సెలెక్ట్ మీడియం చూపిస్తుంది. కొన్ని పాఠశాలలో ఇంగ్లీషు తెలుగు ఉంటాయి కాబట్టి ఇంగ్లీషు తెలుగు ఏ క్లాస్కి అనేది చూసుకో సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ క్లాస్ దగ్గర ఏ క్లాస్ అయితే మీరు మ్యాప్ చేసుకోవాలనుకుంటున్నారో, సపోజ్ మీరు నేను థర్డ్ క్లాస్ డీల్ చేస్తాను, థర్డ్ క్లాస్ మ్యాప్ చేసుకోండి, సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయొచ్చు. ఇప్పుడు క్లాస్ టీచర్ మ్యాప్ సక్సెస్ఫుల్ అని వస్తుంది, థర్డ్ క్లాసు మ్యాప్ చేసుకున్నారు. అదేవిధంగా ఇంకొక క్లాస్ కూడా మీరు బోధిస్తూ ఉన్నట్లయితే మీరు ఆ థర్డ్ క్లాస్ మ్యాప్ చేసిన క్లాస్ ఎదురుగా మీ పేరు అనేది రావడం జరుగుతుంది. మీరు ట్యాగ్ చేసుకున్నారు అంటే ఇప్పటివరకు ఫస్ట్, సెకండ్, ఫోర్త్, ఫిఫ్త్ ఎవరు ట్యాగ్ చేసుకోలేదు. ఫస్ట్ క్లాస్, థర్డ్ క్లాస్ ఇప్పుడు మీరు ట్యాగ్ చేసుకున్నారు కాబట్టి మీ పేరు అనేది అక్కడ చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఫోర్త్ క్లాస్ కూడా మీరే ట్యాగ్ చేసుకుంటే మీ పేరే చూపించడం జరుగుతుంది. ఒకవేళ మీరు బై మిస్టేక్ చేసుకొని వేరే వాళ్ళు బోధిస్తున్న క్లాస్ మీరు ట్యాగ్ చేసుకుంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి డిలీట్ బటన్ మీద క్లిక్ చేస్తే ఆ క్లాస్ మీకు అన్ట్యాగ్ అవుతుంది, అన్మ్యాప్డ్ అవుతుంది. ఓకే, బై మిస్టేక్ జరిగినా కూడా మనం దాన్ని డిలీట్ చేసుకోవచ్చు, దాన్ని డిలీట్ చేయొచ్చు. ఆ విధంగా క్లాస్ టీచర్ మ్యాపింగ్ అనేది పాఠశాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ క్లాస్ టీచర్ మ్యాపింగ్ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ మీరు క్లాసులు తీసుకొని బోధించకుండా క్లాస్ వైజ్గా బోధించకుండా ఓన్లీ మీరు సబ్జెక్టులు ఇద్దరు టీచర్లు ముగ్గురు టీచర్లు ఉన్న చోట సబ్జెక్టులు బోధిస్తూ ఉన్నట్లయితే మీరు అప్పుడు ఏం చేయాలంటే సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. సబ్జెక్ట్ teacher mapping అయితే ఈ విధానం ఎక్కువగా హై స్కూల్స్లో జరుగుతుంది. ఏ సబ్జెక్టుకి ఆ సబ్జెక్టు టీచర్లు ఉంటారు కాబట్టి వారు సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ చేసుకుంటారు. అదేవిధంగా ఇప్పుడు మోడల్ ప్రైమరీ స్కూల్స్లో క్లాస్కి ఒక టీచర్ని ఇవ్వడం జరిగింది కాబట్టి అక్కడ కూడా క్లాస్ టీచర్ మ్యాప్ చేసుకోవాలి. అదేవిధంగా సబ్జెక్టు టీచర్ కూడా మ్యాప్ చేసుకోవాలి. వాళ్ళు క్లాస్కి బోధిస్తూ ఉంటే ఆ క్లాస్ మొత్తానికి ఉన్నటువంటి అన్ని సబ్జెక్టులకి క్లాస్ టీచర్ అంటే అన్ని సబ్జెక్టులకి వచ్చేస్తారు. లేదు వాళ్ళు సబ్జెక్ట్స్ సిస్టంలో చేసుకుంటూ ఉంటే సబ్జెక్ట్ మ్యాపింగ్ అనేది చేసుకోవాలి. అక్కడ కూడా సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్లోకి వెళ్ళాలి. అక్కడ డిఫాల్ట్గా ఇంగ్లీష్ ఒక ఒక మీడియమే ఉంది కాబట్టి ఇక్కడ చూపిస్తుంది. తెలుగు మీడియం కూడా ఉన్నవారు తెలుగు మీడియం అయితే ఇప్పుడు అన్నీ ఇంగ్లీష్ మీడియమేను. ఇక్కడ సెలెక్ట్ క్లాస్ అంటాము. ఫస్ట్ క్లాస్లో ఈ విధంగా ఆల్రెడీ ఎవరికైతే ట్యాగ్ అయ్యి ఉందో ఆ సబ్జెక్టు ఇంగ్లీషు, మ్యాథ్స్, తెలుగు ఈ ఫస్ట్ క్లాస్ అనేది ఆయన ట్యాగ్ చేసుకుని, ఒకవేళ బై మిస్టేక్ అది తీసేయాలి అనుకుంటే మనం ఇంగ్లీష్ మీరు బోధిస్తున్నారు అనుకుంటే దాని మీద టచ్ చేస్తారు. టచ్ చేసి సబ్మిట్ చేస్తే మీకు ట్యాగ్ అవుతుంది. ఓకేనా? ఎవరికైనా మార్చుకునేదానికి అవకాశం లేదు. మీరు బోధిస్తున్నారంటే సబ్మిట్ చేసుకోవటం అట్లా ఆ విధంగా మీ లాగిన్లో ఇండివిజువల్ లాగిన్లో ఈ విధంగా చేసుకుంటే ఆ క్లాస్కి సపోజ్ ఫోర్ థర్డ్ క్లాస్ ఉంది, థర్డ్ క్లాసు ఏ టీచర్ అయితే ట్యాగ్ చేసుకున్నారో ఆ టీచర్కి ఆ సబ్జెక్టులు అన్నీ చూపించడం జరుగుతుంది. మనం ఇండివిజువల్ లాగిన్లో చేసుకోవచ్చు. స్కూల్ లాగిన్లో లేదా హెచ్ఎం లాగిన్ ఉంటుంది. హెచ్ఎం లాగిన్లో కూడా అందరూ కనిపిస్తారు. ఆ పాఠశాలలో ఉన్న పనిచేసే టీచర్లు అందరూ కనిపిస్తారు స్కూల్ లాగిన్లో. హెచ్ఎం లాగిన్లో కూడా కనపడటం జరుగుతుంది. ముందు హెచ్ఎం లాగిన్లోకి లాగిన్ అయిన తర్వాత మనం స్టూడెంట్ అనే ఆప్షన్ ఉంది కదా, స్టూడెంట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత యాక్షన్ మీద క్లిక్ చేయాలి. తర్వాత స్టూడెంట్ అసెస్మెంట్, ఇక్కడ స్టూడెంట్ అసెస్మెంట్కి వెళ్ళే ముందే సింక్రనైజ్ మీద కూడా క్లిక్ చేయాలి. సింక్రనైజ్ ముందుగానే సింక్రనైజ్ సింక్రనైజ్లో స్టూడెంట్ అటెండెన్స్ డేటా మీద సింక్రనైజ్ చేయండి. తదుపరి స్టూడెంట్ అసెస్మెంట్ అనే టైల్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా చూపిస్తుంది.
ఈ class teacher mapping, subject teacher mapping, student language mapping అని ఈ మూడు టైల్స్ చూపిస్తాయి. తర్వాత మనం ఫస్ట్ క్లాస్ టీచర్ మీద క్లిక్ చేస్తాము. గతంలోనే మ్యాప్ చేసి ఉంటే మనం ఇక్కడ కనిపిస్తున్న view mapped data, view mapped data గతంలో ఎవరికి ట్యాగ్ చేస్తున్నారో చూడొచ్చు. వ్యూ మ్యాప్డ్ మీద క్లిక్ చేసినప్పుడు ఏ ఏ క్లాసులు ఎవరికి మ్యాప్ చేస్తున్నారు అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు సెలెక్ట్ కొత్తగా మ్యాప్ చేయాల్సి ఉంటే సెలెక్ట్ టీచర్ మీద క్లిక్ చేస్తారు. ఇక్కడ టీచర్ల లిస్ట్ అంతా కనిపిస్తుంది జరుగుతుంది. ఆ పాఠశాలలో పనిచేసే టీచర్సు, ఆ పాఠశాలలో ఉన్నటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ అందరూ కనిపిస్తారు. కాబట్టి ఎవరైతే ఏ సబ్జెక్ట్ టీచరు ఎవరు, ఏ క్లాస్కి ఎవరు టీచర్ని, ఒక క్లాస్కి ఒక టీచర్ని అదే మ్యాప్ చేయాలి. ఈ విధంగా ఉన్న వాళ్ళకి యాడ్ చేసుకుంటారు. అదేవిధంగా సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్లోకి వెళ్తే ఇక్కడ సెలెక్ట్ మీడియం అన్నప్పుడు ఇంగ్లీష్ మీడియంలో కొన్ని క్లాసులు చూపిస్తున్నాయి. ఇక్కడ ఇంగ్లీష్ మీడియం సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఈ క్లాసులు ఇంగ్లీష్ మీడియంలో ఉన్నాయి. తెలుగు మీడియం సెలెక్ట్ చేసుకొని సెలెక్ట్ క్లాస్ మీద అంటే ఈ కనిపిస్తున్న క్లాసులు తెలుగు మీడియంలో కూడా ఉన్నాయి. కాబట్టి అంటే యూడైస్ ప్లస్లో మనం సెక్షన్స్ చేసుకున్నప్పుడు అక్కడ విద్యార్థుల్ని కొంతమంది తెలుగు మీడియంలో, కొంతమంది ఇంగ్లీష్ మీడియంలో పెట్టుకున్నప్పుడు ఆ పేర్లు అనేది ఆ విధంగా చూపిస్తాయి. అందుకని ఇక్కడ క్లాసులు సెక్షన్లు కూడా చూపిస్తాయి. మనం ఈ రెండు మీడియంలు అనేవి ఈ మీడియంలో విద్యార్థులు యూడైస్ ప్లస్లో ఉన్నట్లయితే ఇక్కడ కూడా మీడియం తెలుగు సెలెక్ట్ చేసినప్పుడు తెలుగు ఉంది పైన, సెలెక్ట్ క్లాస్ అన్నప్పుడు కనిపించే క్లాసులన్నీ యూడైస్ ప్లస్లో ఆ మీడియంలో విద్యార్థులు ఉన్నారు. అలానే ఇంగ్లీష్ మీడియం సెలెక్ట్ చేసుకున్నప్పుడు సెలెక్ట్ క్లాస్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ కనపడే క్లాసులన్నీ ఇంగ్లీష్ మీడియం సెక్షన్లుగా ఉండటం జరిగింది. ఈ విధంగా ఒక క్లాసు సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ చేయడానికి వెళ్ళినప్పుడు సిక్స్త్ క్లాస్, ఇప్పుడు సెవెంత్ క్లాస్ ఉంది. ఇక్కడ ఆల్రెడీ కొంతమంది సబ్జెక్ట్ టీచర్లు అనేది వారు చేస్తున్నారు. సోషల్ స్టడీస్కి ఉంది. సోషల్ స్టడీస్ మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ కనిపించే టీచర్లో ఎవరు సోషల్ టీచర్ అనేది వారికి ఆ వాటి మీద సెలెక్ట్ చేసుకుంటారు. ఆ సబ్మిట్ మీద క్లిక్ చేస్తారు. ఈ విధంగా ఏ టీచర్ని, తెలుగు టీచరు ఎవరు ఇందులో తెలుగు బోధిస్తున్నారో ఆ టీచర్కి ఇంగ్లీషు మనం ట్యాగ్ చేయొచ్చు.
మ్యాథ్స్ ఎవరైతే మ్యాథ్స్ అక్కడ టీచ్ చేస్తున్నారో మ్యాథ్స్ అనేది వారికి మనం ట్యాగ్ చేయొచ్చు. Are you sure want to submit అంటుంది. సబ్జెక్ట్స్ ట్యాగ్డ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఈ విధంగా ఒకవేళ బై మిస్టేక్ అది కాదు అనుకోండి, అది మనం అన్ట్యాగ్ చేయొచ్చు. వేరే ఎయిత్ క్లాస్ వారు కాదు, వేరే వాళ్ళకంటే వారికే మనం ట్యాగ్ చేయొచ్చు, దాన్ని మనం మార్చుకోవచ్చు. ఈ విధంగా school H M login, high school వాళ్ళైతే హెచ్ఎం లాగిన్, మామూలు అయి ఉన్నట్లయితే స్కూల్ లాగిన్లోకి వెళ్ళి అక్కడ ఎవరికి ఏ సబ్జెక్ట్ అయితే చెప్తున్నారో ఆ సబ్జెక్ట్ని ట్యాగ్ చేసుకొని ఈ విధానంలో ట్యాగ్ చేసుకున్న తర్వాత మనం ఎఫ్ఏ వన్ మార్క్స్ని ఎంటర్ చేసేటప్పుడు విద్యార్థుల పేర్లు అందరూ ఆయా సబ్జెక్టులో కనపడటం జరుగుతుంది. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోలు మీకు అందిస్తూ ఉంటాను. ధన్యవాదాలు.